ఇది అసలుకే బడే బాయ్ చోటే బాయ్ బంధం, మీరు ఏం అడిగితే అది వచ్చేస్తుంది.
ఇక మళ్ళీ ఇక ఇప్పుడు బడేబాయ్ చోటేబాయ్ బంధంలో ఎవరు పోయి ఎవరి ఇన్ఫ్లుయెన్స్లో జరుగుతుంది, ఎవరికి ఎక్కువ రాజకీయ సంబంధాలు లేదు. Congress party, Bharatiya Janata party, national party separate ఉత్తర దక్షిణ ధృవాలు లాంటి అభిప్రాయాలు కలిగిన పార్టీ. ఎవరు కూడా నిద్రలో కూడా ఈ రెండు పార్టీలకు సంబంధించి అవగాహన ఉంది అనుకుంటే వాళ్ళు ఎవరు వ్యక్తులు కూడా ఎందుకు కలుస్తారు?
కానీ పార్టీలు కలవ, వ్యక్తులు కలవచ్చు.
వ్యక్తి అరే అవి సార్, మేము జై బాపు జై భీమ్ జై సంవిధాన్ వారసులం, జై బాపు జై భీమ్ జై సంవిధాన్ వారసులం.
వ్యక్తులు వ్యక్తుల మధ్య ఇప్పుడు అదే కదా తెలంగాణలో నేను
కాంగ్రెస్ పార్టీకి సంబంధించి
మీరు నేను ఎప్పుడో పొన్నం ప్రభాకర్ మాట ఒకసారి విన్నట్టు గుర్తు, తప్పైతే కరెక్ట్ చేయండి. గంగుల కమలాకర్ బండి సంజయ్ని ఉద్దేశించి మనం అందరం కలిసికట్టుగా కరీంనగర్ని డెవలప్ చేద్దామని అన్నారు.
ప్రజాప్రతినిధులంగా ప్రజాప్రతినిధులంగా నేను కాదు, బండి సంజయ్ అన్నమాట ఇది. నేను కూడా మాట్లాడతాను, తప్పేం కాదు. ఇవాళ నా పార్లమెంట్ సభ్యుడు ఆయన, నేను మంత్రిగా, నా జిల్లా హెడ్ క్వార్టర్ శాసనసభ్యుడు ఇంకో వ్యక్తి. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించారో నాకు అవసరం లే.
మీరు వ్యక్తులుగా కలిసిన వాళ్ళు తర్వాత పార్టీలుగా పార్టీలుగా లోకల్ వరకు కలవట్లేదని గ్యారంటీ ఏంది?
వాళ్ళ అధికారంలో నేను వాళ్ళ వా
వ్యక్తులుగా కలిసిన మీరు పార్టీలు స్థానికంగా స్థానిక రాజకీయాన్ని మీరు నడిపించుకోరని గ్యారంటీ ఏంటి పార్టీలకు అతీతంగా?
ఏం కలవలే. ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికీ స్థానిక శాసనసభ్యుడు నేను ఇప్పటికి కూడా మాట్లాడుకోము, ఎందుకంటే వారు అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని పూర్తిగా నేను ఇప్పుడు నా అవహేళన చేయదలుచుకోలే. వారు కూడా శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు, అట్లనే గౌరవ పార్లమెంట్ సభ్యులు. నేను ఆ జిల్లాకు సంబంధించిన ఒక క్షేత్రస్థాయి నుంచి ఒక బ్యాక్వర్డ్ క్లాస్ బిడ్డలంగా ఎదిగినాము. ప్లస్ జిల్లా అభివృద్ధికి సంబంధించి అందరం కలిసి ఉండాలని కోరుకోవడం తప్పు కాదు. బట్ ధ్రువం ఆలోచన బండి సంజయ్ గారిది వేరు, ఇంకో నాయకుడిది వేరు, నాది వేరు. I'm Congress person. మధ్యలో చెప్పిన పార్టీ మారవచ్చు, బండి సంజయ్ కూడా పార్టీ మారలే. Is a committed like me, is also students union worker.
మీరు మీరు ఫంక్షన్లో బాగానే కలుసుకుంటున్నారు కానీ ఫండ్స్ రావట్లేదు.
ఫంక్షన్ ఇప్పుడు ఫంక్షన్లు కలవడం నేను చెప్తూ ఉంటే కదా, నేను నాకు కరీంనగర్ తీసుకొచ్చిన కట్టారు గారు కేంద్ర మంత్రిని అడిగినా మాకు డెవలప్మెంట్ ఇష్యూలా నా నియోజకవర్గానికి సంబంధించి కూడా అడుగుతా ఉన్నా, నవోదయ స్కూల్ తేవాలంటున్నాం, లేకపోతే ఇంకోటి కావాలని అడుగుతాం, దాంట్లో ఏమున్నది? ఇదే my parliament member. నేను నేను గతంలో పార్లమెంట్ మెంబర్ చేసినప్పుడు శాసనసభ్యులను ఏ విధంగా గౌరవించాలో సదర్ పార్లమెంట్ సభ్యుడు కేంద్ర మంత్రి నన్ను కూడా గౌరవించాల్సింది, నేను కూడా కేంద్ర మంత్రిని గౌరవిస్తాను, అంతే.
రైట్ రైట్
భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఉత్తర దక్షిణ ధృవాల్లాగా, తూర్పు పడమరలాగా.
భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉత్తర దక్షిణ ధృవాలే. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి నేను ఆ స్కూల్ నుంచే వచ్చానని చెప్తారు, మీరు మేము పార్టీలకు అతీతంగా బీసీ బిడ్డలుగా అందరం కలిసి డెవలప్ చేసుకుంటామని అంటారు.
మళ్ళీ అట్లా నేను చెప్ప ఊరికే ఒక స్టేజ్ నుంచి స్టూడెంట్స్ యూనియన్ ఆల్మోస్ట్ సేమ్ ఏజ్లో పెరిగినామని చెప్పిన తప్ప ఎవరి కాన్సెప్ట్ అదే. అప్పుడు సరే ఆనాడు ఎనభై ఆరులో రిజర్వేషన్ మూవ్మెంట్ వచ్చినప్పుడు కలిసే పని చేసి ఉండొచ్చు, కాదని అంటే, బట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాము. ఎవరి ప్లాట్ఫామ్ వాళ్ళది, ఎవరి ప్లాట్ఫామ్ వాళ్ళది కదా.
రైట్.
డెవలప్మెంట్ ఇష్యూలో ఒక ఫోరం కాడికి వస్తే ఎవరు తప్పు పట్టరు.